నమస్కారం జీవనరేఖ తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది రోగులకు ఆయుర్వేదంలో అత్యుత్తమ చికిత్సను అందిస్తుంది కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం ఆయుర్వేద హాస్పిటల్స్ లో కపిల్ ఆయుర్వేదం మాత్రమే యాభైకు పైగా పడకలతో గత ఐదు సంవత్సరాలుగా ఇన్ పేషెంట్స్ కు అంకిత భావంతో సేవ చేస్తూ సుమారు ఏడు వేలకు పైగా అన్ని రకాల వ్యాధులకు సాంప్రదాయ కేర్ల పంచకర్మ చికిత్స అందిస్తూ అందరి మన్ననాలను పొందుతుంది సాంప్రదాయ ఆయుర్వేదిక పద్ధతిలో అనుభవజ్ఞులైన డాక్టర్ పర్యవేక్షణలో రోగి వ్యాధులను తెలుసుకుని వాటిని శాశ్వతంగా నివారించేందుకు కృషి చేస్తుంది కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం అయితే వ్యాధులను బట్టి కాకుండా పేషెంట్ శరీరత్వాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడంలో ప్రత్యేక స్థానంలో ఉంది ఇవాటి మన కార్యక్రమంలో స్కిన్ డిజార్డర్స్ సోరియాసిస్ ఎగ్జిమా హెర్పేస్ కి సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న రోగులకు సలహాలు ఇచ్చేందుకు కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం నుంచి పంచకర్మ స్పెషలిస్ట్ డాక్టర్ టిఎన్ స్వామి ఎండీ గారు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు వారిని అడిగి దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీరు డాక్టర్ గారితో మాట్లాడవచ్చు నమస్తే డాక్టర్ గారు వెల్కమ్ టు స్టూడియో సో డాక్టర్ గారు స్కిన్ అంటే ఏంటి అవి ఎలా వస్తాయి అవును ఇది చాలా కొన్ని మిలియన్స్ ఆఫ్ పీపుల్ మన స్కిన్ ప్రాబ్లమ్తో సఫర్ అవుతూ ఉంటారు కాకపోతే ఏంటంటే ఈ స్కిన్ దాదాపు మన శరీరాన్ని మొత్తం కప్పి ఉంచుతుంది అది పెద్ద అవయవం అనుకోవాలి మన బాడీ లోపల అయితే ఈ స్కిన్లో ఏమాత్రం మచ్చలు వచ్చినా కానీ ఏమైనా కానీ చేంజెస్ వచ్చినా కానీ వెంటనే ను సంప్రదించి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటే బెటర్గా ఉంటుంది అలాగే స్కిన్ అనేది చాలా మనకు పనులు చేస్తూ ఉంటుంది అంటే మనకు మొత్తం శరీరం అంతా కప్పి ఉంటుంది కాబట్టి ఇట్ విల్ ప్రొటెక్ట్ అవర్ బయట నుండి ఏదైనా కానీ వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ ఎంటర్ కాకుండా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది అలాగే హీట్ రెగ్యులేషన్ కూడా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది అంటే స్కిన్కున్న ఫంక్షన్ అలాగే కాస్మెటిక్ ఎఫెక్ట్ కూడా మనకు గ్లో ఉండాలి స్కిన్ స్కిన్కు నల్లగున్నరా తెల్లగున్నారా అన్నది కాదు సమస్య బట్ డిసీజ్ లేకుండా గ్లోతోని కరెక్ట్గా పనిచేస్తూ ఉండాలి మనకు అది కొంతవరకు స్వెట్ ద్వారా కొంత మనకు ఇంప్యూరిటీస్ అన్నీ కూడా బయటికి పంపిస్తూ ఉంటుంది ఇంకా విటమిన్ డి సింథసిస్ కొరకు కూడా మనకు స్కిన్ అవసరమైంది ఇవాళ రేపు చాలామంది కూడా డి విటమిన్ లోపం అనేది ఉంటా ఉంటుంది సో దానికి ఏంటంటే ఇది ఎండలో పోవడం వల్ల వస్తుంది కాబట్టి అది స్కిన్నే ప్రిపేర్ చేస్తుంది మెటబాలిక్ అంతా కూడా స్కిన్ డి విటమిన్ ప్రిపేర్ చేస్తూ ఉంది ఇన్ని ఉన్న స్కిన్ మనం చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి చిన్న చిన్న వాటికి కూడా మనకు ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది ఏదైనా కానీ మనకు స్కిన్ మీదనే

మా <laughs> <laughs> అలోపథిక్ లో ట్రీట్మెంట్ తీసుకున్నారు ఆయుర్వేదిక్లో కూడా తీసుకోకపోతే మీరు ఈ నెంబర్లో ఫోన్ చేసి మీరు సంప్రదించవచ్చు దీనికి ఏంటంటే రింగ్ బామ్ ఇన్ఫెక్షన్స్ అని వస్తూ ఉంటాయి రౌండ్ రౌండ్గా అవుతాయి ఒక దాని స్కిన్ ఎలివేషన్ ఉంటుంది రెడ్నెస్ ఉంటుంది ఇచ్చింగ్ ఉంటుంది చాలా సివిర్గా అక్కడ ప్యాచెస్ ప్యాచెస్గా మనకు శరీరం మీద ఉంటుంది ఇది మామూలుగా ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ వైరల్ ఇన్ఫెక్షన్తోనే వస్తూ ఉంటుంది స్కిన్ మీద అది ఒక్కొక్కసారి డైట్లో కూడా మనకు పడకుంటే ఏదన్నా వస్తువులు తీసుకున్నా కానీ ఈవెన్ కొన్ని కొన్ని మెడిసిన్స్ వల్ల కూడా కానీ ఈ డగ్ రియాక్షన్స్తో కానీ వస్తూ ఉంటాయి ఈ రింగ్ బామ్ ఇన్ఫెక్షన్కు మనకు ఆయుర్వేదిక్లో కూడా మంచి ట్రీట్మెంట్స్ ఉన్నవి అది ఇంటర్నల్గా తీసుకోవచ్చు అండ్ పంచకరమైన ట్రీట్మెంట్స్తో కూడా రూట్ కాజ్తో మనం ఎలిమినేట్ చేయవచ్చు ఎందుకంటే ఇది మందులు వాడినప్పుడే తక్కువ ఉంటూ ఉంటుంది మళ్ళీ మళ్ళీ రికరెన్స్ వస్తూ ఉంటుంది సో దాని రూట్ కాజ్తో మనం కంప్లీట్గా ఎలిమినేట్ చేసుకుంటే ఏదైనా అయింటిమెంట్లు అవన్నీ స్టెరాయిడ్ ఆయింట్మెంట్స్ పెట్టినప్పుడు ఇచ్చింగా అదంతా తగ్గుతుంది కానీ మళ్ళీ రికరెన్స్ వస్తూ ఉంటుంది దానికి మేము ఇచ్చే సలహా డైట్లో కానీ కానీ అండి మెడిసిన్స్లో కానివ్వండి అది రెగ్యులర్గా ఫాలో అయితే ఇది ఎందుకంటే చిన్న చిన్న దానికి మళ్ళీ డైట్లో అపరిచయం చేసేది ఉంటే మళ్ళీ రికరెన్స్ అవుతూ ఉంటుంది సో ఇది మామూలుగా రింగ్ బామ్ ఇన్ఫెక్షన్స్కి అయితే సో కామన్గా ఏంటంటే ఇప్పుడు మనకు రొటీన్గా వచ్చే కామన్ డిజార్డర్స్ ఏంటి అంటే యూజువల్ గా చిన్న చిన్న దాన్ని కూడా ఈవెన్ అక్నే అక్నే అంటే మనకు మొటిమలు వస్తూ ఉంటాయి కదా ముఖం మీద కానీ బ్యాక్లో కానీ చెస్ట్ మీద కానీ అది చిన్న చిన్నగా ఇప్పుడు ఈవెన్ డ్యాండ్రఫ్ ఉన్నా కానీ స్కిన్లో మన తల మీద డాండ్రఫ్ ఉన్నా కానీ ఆ పౌడర్ పౌడర్ లాగా పడేసి మనకి అగ్నే ప్రాబ్లం వస్తూ ఉంటుంది కొంచెం హార్మోనల్ ఇంబ్యాలెన్స్లో కానీ ఇటువంటి అప్పుడు అక్నే అని మనకు అది కాకపోతే ఒక ఈ స్కిన్ లీజన్స్లో కూడా కొన్ని టెంపరీగా ఉంటాయి కొన్ని పర్మనెంట్గా ఉంటాయి కొంచెం సివియర్గా ఉంటాయి కొన్ని పెయిన్ఫుల్గా ఉంటాయి అక్నే కూడా ఒక్కొక్కసారి చాలామందికి పెద్దగా అవుతూ ఉంటాయి ఫేస్ మీద అంటే నల్ల మచ్చల్లాగా అది తగ్గిపోయి ఇది అవుతూ ఉంటుంది అదే పేషెంట్స్ కూడా మా దాన్ని కొంచెం బాగా స్క్వీజ్ చేసి అది పస్తుతి తీసామని ట్రై చేస్తూ ఉంటారు కానీ అలాంటివి చేయడం వల్ల ఒక్కొక్కసారి అది సెల్యులటరెస్ లాగా అయిపోయి అది ఇన్ఫెక్షన్ కూడా వచ్చి బాగా ఎక్కువ అయిపోతూ ఉంటుంది సో దానికి ఏంటంటే దానికి రూట్ కాజ్తో మనకు ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ కనుక తీసుకున్నట్టయితే ఇంటర్నల్గా బ్లడ్ ప్యూరిఫికేషన్ మెథడ్ అన్ని కూడా చేసుకున్నట్లయితే మనకు ఈవెన్ అక్నే కూడా మనం తగ్గించుకోవచ్చు ఇక రొటీన్గా కామన్గా వచ్చేది ఇప్పుడున్న జనరేషన్లో కానివ్వండి ఇప్పుడున్న పబ్లిక్లో ఏంటంటే సోరియాసిస్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది సో ఈ సోరియాసిస్ రావడానికి చాలా కారణాలు ఉన్నవి ఈవెన్ అంటే రొటీ యాక్చువల్గా కారణం అయితే ఇప్పటివరకు తెలియదు అది ఎందుకు వస్తుంది అనేది కానీ మనం పేషెంట్ వచ్చినప్పుడు ఎగ్జామ్ చేసేసి మనకు హిస్టరీ తీసుకున్నట్లయితే మనం డయాగ్నోస్ చేయగలుగుతాం వెదర్ ఇట్ ఈస్ సోరియాసిసా కాదా అనేది యూజువల్గా ఏంటంటే దానిలో ఎక్కువ ఇచ్చింగ్ సివియర్ ఇచ్చింగ్ ఉంటాయి ప్యాచెస్ ప్యాచెస్గా వస్తూ ఉంటాయి స్కేల్స్ మనకు దురద ఉండగానే మనకు గోకినట్లయితే మనకు పులుసులు పులుసులు లాగా పౌడర్ పౌడర్ లాగా పడుతు ఉంటుంది సో ఇదన్నీ కూడా మేము హిస్టరీ తీసుకున్నప్పుడు అది సోరియాసిసా కాదా అన్నది మనం నిర్ణయం చేసుకోవచ్చు సోరియాసిస్లో కూడా ఆయుర్వేదిక మంచి ట్రీట్మెంట్ ఉన్నది మా దగ్గర చాలామంది నయమైపోతూ ఉన్నారు మాకు ఇంటర్నల్గా ఏంటంటే మనకు పంచకర్మ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం అలాగే దానికి తైలధార ఎందుకంటే ఇది సైకోసమాటిక్ అంటే మనం తీసుకునే ఆహారం వల్ల కావచ్చు లైఫ్ స్టైల్ డిజార్డర్స్ల వల్ల వస్తుంది తల అలాగే స్ట్రెస్ ఎక్కువ ఉండడం వల్ల కూడా ఈ సోరేసిస్ వచ్చే అవకాశం ఉంటుంది ఇది క్రానిక్ అయినప్పుడు సోరియాటిక్ ఆర్థరైటిస్ అని కూడా వస్తూ ఉంటుంది అంటే మనకు జాయింట్ పెయిన్స్ మనకు ఎక్కడ కనిపించదు ఏ టెస్ట్లో కూడా తెలియదు కానీ కాకపోతే జాయింట్ పెయింట్స్ వచ్చినప్పుడు మనం ఈ హిస్టరీ కూడా తీసుకోవాల్సి వస్తుంది అంటే ఏమన్నా మీకు స్కిన్ లీజన్స్ ఎక్కడైనా ఉన్నాయని ఎందుకంటే ఎక్కడైనా రావచ్చు అది స్కాల్ప్ రావచ్చు లేకపోతే స్కిన్ ఎక్కడైనా రావచ్చు ఎక్కువ వచ్చే ఇదైతే మనకు ఎల్బోస్ రీజన్లో వస్తుంది నీస్ దగ్గర వస్తూ ఉంటుంది మనకు వీపు భాగంలో వస్తూ ఉంటాయి పెద్ద పెద్ద ప్యాచెస్ అట్లాగే కొంచెం దీనిలో కూడా చాలా రకాలు ఉన్నవి మనకు పేషెంట్ వచ్చినప్పుడు దాన్ని ఈవెన్ నెయిల్స్ వరియాసిస్ కూడా ఉంటుంది అది ఫంగల్ ఇన్ఫెక్షన్ అనుకుంటాం కానీ అది నెయిల్స్ అన్నీ కూడా పుచ్చిపోతూ ఉంటుంది అది నెయిల్ సోరియాసిస్ అని కూడా చెప్తూ ఉంటారు అంటే ఎర్థ్రోమాటిక్ సోరియాసిస్ అని చాలా రెడ్గా మొత్తం శరీరంలో ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేస్తూ ఉంటే వస్తుంది అలాగే సెబోరిక్ సోరియాసిస్ కూడా ఉంటాయి చాలా రకాలు ఉంటుంది మనకు వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే మేము పరీక్ష చేసి అది ఏమి సోరియాసిస్గా ఉన్నదా లేదా ఎందుకంటే చిన్న దానికి కూడా ఒక్కోసారి భయపడుతూ ఉంటారు పేషెంట్ కాకపోతే ఇనిషియల్ స్టేజ్లోనే కనుక మన దగ్గరికి వచ్చేది ఉంటే మేము దానికి ట్రీట్మెంట్ చేస్తాం దానికి ఆ వెదర్ ఇటు సోరియాసిసా కాదా అన్నది కూడా చాలా కౌన్సిలింగ్ చేయాలి పేషెంట్కు ఎందుకంటే స్ట్రెస్ ఇది వచ్చింది ఎట్లా పోతుందో ఏమో పెట్టినప్పుడు తక్కువైతే మామూలుగా ఆయింట్మెంట్లు అన్నీ పెట్టినప్పుడు తగ్గుతాయి కానీ మళ్ళీ ఏదన్నా తినకూడని పదార్థాలు తిన్నా కానీ స్ట్రెస్ ఎక్కువైనా కానీ మళ్ళీ అగ్రివేట్ అవుతా ఉంటది సో ఇది సోరియాసిస్ ఉన్న డాక్టర్ అదే అదే ఇప్పుడు యాక్చువల్ గా మనకు స్కిన్ డిసీజెస్ రావడానికి కూడా హెరిడిటరీ కూడా ఒక వన్ ఆఫ్ ది రీజన్ సో ఒక్కొక్కసారి హెరిడిటరీ కూడా వస్తుంది ఎగ్జాక్ట్ కారణం అయితే తెలియదు మనకు కంటామినేటెడ్ కూడా కాదు ఇది అంటే ఒకరికి ఉన్నట్లయితే ఇంకొకరికి వస్తుంది కొన్ని కొన్ని స్కిన్ డిజీసెస్ అలా వస్తాయి అని నుండి ఒకరికి వస్తూ ఉంటాయి కానీ సోరియాసిస్ అలా ఏం కాదు కాకపోతే ఏంటంటే మనకు రాకుండా అంతే కొంచెం చిన్నగా ఇనిషియల్గా ఉన్నప్పుడే మనకు ఎక్కువ స్ట్రెస్ లోన్ కాకుండా ఉండడం అట్లాగే ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో ఏంటంటే తినే పదార్థాలు ఆహారాలు ఎక్కువ జంక్ ఫుడ్ కానీ పడకూడని పడనిది ఆయుర్వేదికే దీనికి ఆహారాలు అని చెప్తారు అంటే అపోజిట్ నేచర్ ఉన్న ఫుడ్ తీసుకున్నట్లయితే మనకు ఈ ఆ ఆహారాల మీద మేము ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటారు అయితే ఇది మనకు ఏంటంటే కొన్ని చెప్పారు విరుద్ధ ఆహారం ఎట్లా ఎందుకు తీసుకోకూడదు తీసుకుంటే ఏమవుతుంది అనేది చర్మం మీద అది ఎఫెక్ట్ చూస్తూ ఉంటుంది అయితే దీనిలో మామూలుగా ఇప్పుడున్న పేషెంట్కి చెప్పేది ఏంటంటే వాళ్ళు యూజువల్గా ఏంటంటే ఈ ఫిష్ మిల్క్ కలిపి తీసుకోవద్దని చెప్తాము సో తర్వాత కొంతమంది హనీ వేడి చేసి తీసుకుంటారు అది కూడా ఒక రకంగా స్కిన్ మీద చూపించే ప్రభావం ఉంటుంది అలాగే కర్డు కూడా వేడి చేయకూడదు అట్లాగే కొన్ని ఈక్వల్ క్వాంటిటీలో కూడా తీసుకోకూడదు అంటే గీ ఉన్న హనీ ఇది రేషియో క్వాంటిటీ ఏంటంటే ఈక్వల్ క్వాంటిటీలో మనం కన్జ్యూమ్ చేయకూడదు సో నైట్ ఒకటి కరుడు తీసుకోకూడదు ఇవన్నీ కూడా మేము పచ్చంగా ఇవన్నీ తీసుకున్నట్టయితే మనకు ఏమవుతుంది అంటే బాడీలో టాక్సిన్స్ ఇమీడియట్గా ఎఫెక్ట్ కాకుండా కానీ లాంగ్ రన్లో మనకు దాని ఎఫెక్ట్ మనకు స్కిన్ మీద చూస్తూ ఉంటుంది సో ఇలా చాలా రకంగా మనకు దేశ కాల పరిస్థితులను బట్టి కూడా ఒక్కొక్క సీజన్లో తీసుకునే మనకు డైట్ ఎలాంటి డైట్ తీసుకోవాలి ఇవన్నీ ఆయుర్వేదికులో ముందే మనం దినచర్య రుచిచర్యగా చెప్పారు వాళ్ళు అలాంటివి తీసుకోకుండా దానికి ఆపోజిట్గా తీసుకున్నట్లయితే మనకు ఈ చర్మ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది సో దీనికి మనము ఖచ్చితంగా వాళ్ళు పచ్చం అనేది మా దానిలో ఇంపార్టెంట్గా చెప్తాము మేము పేషెంట్ వచ్చినప్పుడు దానికి ఏ రకమైన స్కిన్ డిజీజెస్ ఉండదని పరీక్ష చేసి చెప్తా ఉంటాము అట్లాగే ఎగ్జిమ్ అనేది ఇంకా రొటీన్గా వచ్చే మనకు స్కిన్ ప్రాబ్లం సో దీంట్లో కూడా ఏంటంటే ఏదైనా కానీ దాదాపు అన్నీ కూడా ఇచ్చింగ్ అనేది ఎక్కువ ఉంటుంది చర్మంలో బాగా దురద ఎక్కువ వస్తూ ఉంటుంది సో దాని మూలంగా ఏమవుతుందంటే క్రస్ట్ లాగా ఏర్పడము దీంట్లో కూడా డ్రై ఎగ్జిమా వెట్ ఎగ్జిమా అని ఉంటుంది అంటే డ్రైగా ఉండేది స్కిన్ అంతా డ్రైగా ఉండడం మూలంగా సో ఇలాంటి కొంచెం డ్రై ఎగ్జిమా ఉంటాము అలాగే వెట్ ఎగ్జుమా అంటే ఊజింగ్ ఉంటుంది బాగా దురద అయ్యేసరికి కొంత ఒక రకమైన వాటర్ లాగా వచ్చేసి లసిక లాగా మనకు బాగా ఇబ్బంది పెడతా ఉంటుంది ఇది వెట్ ఎగ్జుమా ఇది కూడా చాలా మటుకు వాడడం తగ్గుతుంది మళ్ళీ మళ్ళీ రికరెన్స్ అవుతూ ఉంటుంది సో అట్లాంటివి కాకుండా ఆయుర్వేదిక్ మన పంచకర్మలు కానీ డీటాక్స్ఫేషన్ థెరపీస్ ఉంటాయి మా దాంట్లో ఈవెన్ స్నేహస్వేదాలు చేసినా కానీ ఆయిల్ అప్లికేషను ఫోమెంటేషను ఇవి చేసినట్టయితే కొంచెం ఈ స్కిన్ అనేది డ్రైనేజ్ తగ్గుతుంది తర్వాత కొంచెం టాక్సిన్స్ అన్ని ఎలిమినేట్ అవుతాయి ఆ తర్వాత మేము చేసే దీన్ని విరేచన కర్మ అని ఉంటుంది అంటే పరిగేషన్ థెరపీ ఎందుకంటే మనకు ఏదైనా కానీ స్నేహస్వేదాలు చేసిన తర్వాత శుద్ధి అనేది కావాలి అది విరేచన ద్వారా కానీ వస్తు ద్వారా కానీ అంటే మెడికేటెడ్ ఎనిమా మెడికేటెడ్ పరిగేషన్ అనేది మేము ఇస్తూ ఉంటాం సో దానివల్ల ఏంటంటే మనకు ఈ టాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో మనకు బయటకు వెళ్ళిపోయి మనకు కొంచెం ఈ స్కిన్ ప్రాబ్లం లేకుండా చూస్తూ ఉంటుంది నెక్స్ట్ అంటే పెద్దగా అవగాహన లేదు అవును సో దీని గురించి అంటే కొంచెం ఎందుకంటే వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే చిన్నగా ఇప్పుడు ఎక్కడ ఒక మచ్చ వచ్చినా కానీ దాన్ని నెగ్లిజెన్సీ చేయకూడదు అది ఏదంటే వాళ్ళకి ఏదో మోల్స్ లాగా అనిపిస్తుంది ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు కదా అనిపిస్తుంది ఈవెన్ మామూలుగా మచ్చలు కూడా ఏమైతే అంటే ఒక్కొక్కసారి పెద్దగా అవుతుంది అది ఈవెన్ స్కిన్ క్యాన్సర్గా కూడా మెలనోమా అని వస్తుంది అది చిన్నగా నల్లగా ఇంత బుడపలాగా వస్తుంది కానీ అది నెగ్లిజెన్స్ అది ఒక్కొక్కసారి వాట్స్ అని కూడా వస్తాయి పులిపిరిలాగా వస్తూ ఉంటుంది వాటిని కూడా మనం నెగ్లిజెన్స్ చేయకూడదు అది వైరల్ ఇన్ఫెక్షన్తో వస్తూ ఉంటుంది సో దాన్ని కూడా మనం ఇమీడియట్గా డాక్టర్ చూసినట్టయితే మనం ఒక్కొక్కసారి ఏంటంటే అనుమానం ఉన్నప్పుడు ఇలాంటి మెలనోమానా లేకపోతే ఏమైనా క్యాన్సర్ సెల్స్ ఏమైనా ఉన్నాయా అని తెలుసుకోవడానికి బయాప్స్ స్కిన్ బయాప్స్ ఒకటి చేస్తారు దాన్ని మనకు ల్యాబ్లో ఏంటంటే క్యాన్సర్ సెల్స్ ఏమైనా ఉన్నాయా లేకపోతే చిన్న చిన్నగా ఒక బుడ లాగా వచ్చేస్తూ ఉంటుంది అది ఎందుకు వచ్చింది అనేది తెలియదు కొంచెం నెగ్లియం చేయకుండా కొంచెం తొందరగా డాక్టర్ని ఈవెన్ లైపోమాస్ అని నాన్ నాన్ఫినైన్ ట్యూమర్స్ లాగా ఇట్లా గడలు గడలుగా ఉంటూ ఉంటాయి స్కిన్ లోపల సో అది కూడా మనకు పేషెంట్కు కొంచెం ఆకువాడే కనిపిస్తాని డాక్టర్ దగ్గరికి వస్తారు దాన్ని చిన్న చిన్న ట్రీట్మెంట్స్తోనే ఇనిషియల్ స్టేజ్లో ముందు క్రానిక్ కాకముందు కనుక వచ్చేది ఉంటే మేము ఆ ట్రీట్మెంట్ ఇచ్చేసి తగ్గిస్తూ ఉంటాం ఇంకా దీనిలో హెర్పిస్ అనేది ఏంటంటే అది వైరల్ ఇన్ఫెక్షన్ ఇటువంటి తగ్గప్పుడే కొంచెం జాగ్రత్తగా ఉండాలి పేషెంట్స్ ఎందుకంటే ఒక్కొక్కసారి అది కంటామినేటెడ్ వేరే వాళ్ళకు కూడా వస్తూ ఉంటుంది అంటే ఇది ఎట్లా తెలుసుకోవాలంటే కొంచెం బ్లిస్టర్ ఫామ్ అవుతూ ఉంటుంది బ్లిస్టర్ అంటే మనకు బొబ్బల్లాగా వచ్చి దాంట్లో నీరు ఉంటా ఉంటుంది అది కొంచెం పసులో బయటకు వచ్చినప్పుడు మనకు కాంటాక్ట్ అయ్యేది ఉంటే మనకు కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది ఈ హెర్పిస్ వచ్చినప్పుడు మాత్రం వీటికి చిన్నప్పుడే కొంచెం వ్యాక్సినేషన్స్ కూడా కొన్నిటికి వచ్చినవి ఇప్పుడు సో ఆ వ్యాక్సినేషన్ తీసుకుంటూ ఉండాలి కాదా అనేది మనం డయాగ్నోజ్ చేసినాక వాళ్ళకు జాగ్రత్తలు చెప్తూ ఉంటాం అంటే కొంచెం ఇంట్లో వాళ్ళతో కూడా సెపరేట్గా చేయమని చెప్పి వాళ్ళకు చాలా సివియర్గా అంటే అది ఒక ఫీవర్తో వస్తుంది థ్రోట్ పెయిన్ ఉంటుంది హెర్పీస్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది బట్ లీజన్స్ అన్నీ కూడా స్కిన్ మీదనే వచ్చేస్తుంటాయి బ్లిస్టర్స్ ఫామ్ అవుతూ ఉంటాయి అవి కాస్త స్ప్రెడ్ అవుతూ ఉంటాయి మంట ఉంటుంది బర్నింగ్ సెన్సేషన్ సో ఇవన్నీ లక్షణాలు మేము పేషెంట్ కనుక చెప్పినట్టయితే వాళ్ళకు వైరల్ స్ప్రెడ్ కాకుండా మేము ట్రీట్మెంట్ చేస్తాము దానికి ఇంకా చిన్న చిన్నవి కూడా చిన్న పిల్లలలో మూతికి ఇంపేటివ్గా అంటాం అది మూతికి అంతా కూడా చిన్న చిన్న పస్ లాగా క్రస్ట్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది అవి కూడా మేము వాళ్ళ కంటామినేటెడ్ కాకుండా అంటే చిన్న స్కేబీస్ కూడా చిన్న పిల్లలలో స్కూల్స్లో వెళ్ళినప్పుడు ఒకరికి ఉంటే ఒకరికి రావడము సో దానికి దురద వాళ్ళకి దురద వస్తూ ఉంటాయి వాళ్ళకి అందుకే కేర్ ఏం అంటే ఈ వాళ్ళ బెడ్షీట్లు చేంజ్ చేయాలి బట్టలు కూడా నీళ్ళలో పెట్టి కొంచెం క్లీన్ చేయడము సో వాళ్ళకు కొంచెం రెగ్యులర్గా బాతింగ్ అనేది కొంచెం ఒక్కోసారి ఈవెన్ స్కిన్ తల మీద కూడా పెయిన్లతో కూడా మనకు చిన్న చిన్న కురుపుల్లా కావడము ఇలాంటివి కూడా సమస్యలు వస్తూ ఉంటాయి ఇంకా కూడా వెంటకలు ఊడిపోవడం కూడా ఒక సమస్య అంటే ఎలోపేసి ఉంటాం అది అది కొంచెం మందికి అది స్కిన్ ముఖ్యంగా మనకి తలలో ఎప్పుడైనా ఎవరైనా చూసి చెప్తారు ఇంత వెడల్పుతోనే మీకు అవి హెయిర్ అంత పోయింది అనేది అది కూడా ఒక రకమైన స్కిన్ డిజార్డర్ ఎందుకంటే ఎలోపేషియా అంటాం అది దానికి మనం ఆయుర్వేదిక్లో కూడా ట్రీట్మెంట్ ఉన్నది దానికి స్టిరాయిడ్ అని బయట మామూలుగా ఇంజక్షన్ చేస్తారు కానీ ఒక్కొక్కసారి అవి కొంచెం అడ్వర్స్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి అందుకని వీలైనంత మటుకు ఆయుర్వేదిక్లో మనకు ఎందుకంటే ఈ ఆయుర్వేదిక్లో ముందు నుండి కూడా వాళ్ళకు చెప్పేది ఏంటంటే ఈ సీజనల్ ఫుడ్ కానీ రోజు ఏం చేయాలన్నది కానీ ఇలాంటివి మనకు చెప్తారు చాలామంది ఎంత సఫర్ అవుతారంటే వాళ్ళకు సైకాలజ్ కూడా సోషల్ కూడా వాళ్ళకు రిస్ట్రిక్షన్ అయిపోతుంది ఆ స్కిన్ బయట కనిపిస్తూ ఉంటుంది అంత సొరియాసిస్ వాళ్ళకి దూరద వస్తూ ఉంటుంది బయటకి ఎటు పోవాలన్నా కానీ వాళ్ళు పోలేరు సోషల్ ఇది ఇబ్బంది పడుతూ ఉంటారు సో అటువంటి వాళ్ళకి ఏంటంటే మేము చిన్నగా ఉన్నప్పుడే ఇనిషియల్గా ఉన్నప్పుడు మేము తీసుకోవాలనేది ఎలాంటి లేట్ డిలే కాకుండా ట్రీట్మెంట్ చిన్నగా ఉన్నప్పుడు తీసుకుంటే స్ప్రెడ్ కాకుండా ఉంటుంది ఈవెన్ కొంతమంది తెల్ల మచ్చలతో వస్తూ ఉంటారు దాన్ని వీటిలో లిక్వడర్మ అంటాము దాన్ని కూడా ఆయుర్వేదికలో ఇనిషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు వస్తుంది ఎందుకు వస్తుంది అనేది తెలియదు ఇప్పుడు ఇప్పుడు మేము చెప్పినట్టుగా లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ప్లస్ ఆయుర్వేదిక్లో ఇంకొకటి చెప్పారు ఆచార్య అంటే మనకు అది ఒక రకంగా చెప్పాలంటే చాలా స్కిన్ డిసీజెస్కు కారణం ఏందని తెలియదు వచ్చింది అనేది తగ్గించుకోవడానికి కొరకే మనం మందులు ఇవ్వడం ఎందుకు వచ్చింది అనేది కొన్ని స్కిన్ డిజీసెస్ కు తెలియదు అందుకనే ఏమని చెప్తామంటే ఆచార రసాయనం అనేది ఒకటి ఉంటుంది అంటే పెద్దలను గౌరవించాలని అట్లీస్ట్ మనం గౌరవించకపోయినా కానీ తిట్టకూడదనేది సో దానిని కూడా ఎఫెక్ట్ మనకు సైకలాజికల్గా కానీ అది ఒక రకమైన ఇది ఉంటుంది అంటే ఇప్పుడు చాలా ఎక్కువ ఇది ఉన్నప్పుడు ఏమి బాధపడతారు పేషెంట్ నేను పూర్వజన్మలో ఏ పాపం చేసుకున్నానేమో నాకు ఇప్పుడు ఇలాంటి జబ్బు వచ్చింది అన్నది ఒక బాధపడతా ఉంటాను అవి రాకుండా ఉండాలంటే మనకు గురువులో కానీ పెద్దవాళ్ళను కానీ బ్రాహ్మణులు కానీ వాళ్ళను గౌ అగౌరవపరచకూడదనేది ఒకటి చెప్పారు ఇది ఇది ఇండైరెక్ట్గా ఏంటంటే అది ఏది మనకు కారణం నిలవనప్పుడు ఇది కారణం అయి ఉంటుందేమో అనేది వీలైనంత మటుకు జాగ్రత్తగా ఉండి వీలైనంత మటుకు ఆచార రసాయనం కూడా మేము చెప్తూ ఉంటాము తర్వాత ఈ పంచకర్మ తీసుకున్న తర్వాత కూడా కొన్ని మెడికేషన్స్ రాకుండా మేము వాళ్ళకు ప్రికాషన్స్ కానీ ప్రివెంటివ్ మెజర్స్ కానీ మేము చెప్తూ ఉంటాము దాన్ని వాళ్ళు కరెక్ట్గా ఫాలో అయ్యేది ఉంటే మనకు స్కిన్ డిజార్జర్స్ నుండి మనం బయటపడొచ్చు డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు చాలా మటుకు ఈ పొడి బారిపోతా ఉంటది దానికి వాళ్ళకు అభ్యంగం గానీ స్టీమ్ బాత్ గానీ తీసుకున్నట్టు అయితే ఆ సమస్య తీరుతుంది అలాగే వెట్ తోని కొంతవరకు ఎక్సెసివ్ స్వెట్టింగ్ వల్ల దాని వల్ల కూడా కొంచెం దురదలు ముఖ్యంగా స్కిల్ ఫోల్డ్ ఉన్నప్పుడు ఆంపిట్స్ లో ఇట్లాంటి చోట్ల వాళ్ళకు దురద వస్తూ ఉంటది మనం ఫంగల్ ఇన్ఫెక్షన్ అని రింగు అమని కానీ ఈ రకంగా వస్తూ ఉంటుంది అంటే ముఖ్యంగా ఈ స్కిన్ ఫోల్డ్ కానీ లేకపోతే ఎక్సెస్ స్వెట్ వచ్చే దగ్గర వాళ్ళకి ఈ సమస్యలు వస్తూ ఉంటాయి వాళ్ళు చెప్పుకోవడానికి కూడా కొంతమంది ఆ సిగ్గుపడే డాక్టర్ దగ్గర కూడా వెళ్ళరు ఏదో ఒక ఆయింట్మెంటో ఏదో తీసుకుంటూ ఉంటారు కానీ వీలైనంత మటుకు డాక్టర్ సలహా తీసుకుని అది డయాగ్నోజ్ చేసుకుంటే దాన్ని ప్రివెన్షన్గా రాకుండా కూడా మనం కొన్ని చూసుకుంటూ ఉండాలి దానివల్ల కొంచెం మనకు సమస్య తొందరగా తీరుతుంది అలాగే ముఖ్యంగా ఇప్పుడు కపిల్ ఆయుర్వేదంలో చూసాము వ్యాధులు బట్టి కాకుండా మనిషి శరీరత్వాన్ని బట్టి కూడా మీరు ట్రీట్మెంట్ ఇస్తున్నారు అది ఎలా సాధ్యపడింది అదే ఇప్పుడు మేము పేషెంట్ వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి మెయిన్ గా బాడీలో ఉన్నటి ఆయుర్వేద ప్రకారంగా పిత్త కఫాలు వాళ్ళ ప్రకృతి ఏంటి వాత ప్రకృతి పిత్త ప్రకృతి కఫ ప్రకృతి దాన్ని బట్టి మేము ట్రీట్మెంట్ అనేది మేము డిసైడ్ చేసుకుంటాము అది ఎట్లా అంటే పేషెంట్ వచ్చినప్పుడు మేము నాడీ పరీక్ష చేసేసి వాళ్ళకి ఏ ప్రకృతి ఉంది ఇప్పుడు చాలామంది వాత ప్రకృతి ఉన్న వాళ్ళలో డ్రై స్కిన్ ఉంటుంది సో అలాగే వాళ్ళు డ్రై స్కిన్ అనేసరికి మాకు ఒక ప్రకృతి తెలిసిపోతూ ఉంటుంది కొంతమందిలో ప్రకృతిలో ఏంటంటే వెట్టు ఎక్కువ ఉండి దురద ఎక్కువ ఉండి తర్వాత కొంచెం ఒబేసిటీ కారణంతోని కొంచెం ఈ ఇబ్బందులు పడుతూ ఉంటారు అదే పిత్త ప్రకృతి ఉన్న వల్లలో ఏంటంటే స్కిన్ ర్యాషెస్ రావడం కానీ అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళలో మేము ప్రకృతిని డిసైడ్ చేసుకొని వాళ్ళలో ఆ తత్వం ఏ తత్వం ఉన్నది అనేది ఏ ప్రకృతి అనేది మేము అది పరీక్ష చేసి వాళ్ళకు ఆ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాం ఎందుకంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా మనకు ఓసారి స్కిన్ మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది దాన్ని మనం ఒక రకంగా చెప్పాలంటే అర్టికేరియా అని చెప్తూ ఉంటాం మనం ఒకవేళ ఏదన్నా తిన్నది సడన్గా ఫుడ్ పాయిజన్ అని చెప్తారు తెల్లారి లేసేసరికి స్కిన్ అంతా కూడా ఉబ్బిపోతుంది తర్వాత ప్యాచెస్ ప్యాచెస్ రెడ్గా వస్తూ ఉంటుంది దురదా ఉంటా ఉంటుంది మంట ఉంటా ఉంటుంది అది ఏమై ఉంటుంది అనేది అందుకన్న ముందు రోజు ఏమైనా ఆహారంలో ఏమైనా తేడా వచ్చిందా ఏమైనా మెడిసిన్ ఏమైనా వాడారా వాళ్ళు మన డ్రగ్ రియాక్షన్ అయిందా ఒక్కొక్కసారి సివియర్గా కూడా అవుతుంది అది ఎందుకంటే డ్రగ్ రియాక్షన్లు కొన్ని అయితే అది ఇమీడియట్గా అందుకే కొన్ని కొన్ని ఇంజెక్షన్లు చేసేటప్పుడు కూడా మనం టెస్ట్ డోస్ అని కూడా చేస్తారు చిన్న దానికి కూడా ఒక్కొక్కసారి ఇదంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈ ఇమ్యూనిటీ తక్కువ ఉండడం మూలంగా ఈ స్కిన్ డిజైజర్ కూడా మనకు ఈవెన్ సోరియాసిస్కు ఒక రకమైన ఆటో ఆటోఇమ్యూన్ డిజార్డరే అది అంటే మన ఇమ్యూనిటీ మనకు కాపాడాల్సిందే ఒక్కొక్కసారి మన హెల్తీ సెల్స్ మీద అవి అటాక్ చేసేసి అది స్కిన్ లీజన్గా మనకు ఇది చేస్తూ ఉంటుంది సో అందుకనే చిన్న చిన్న పడని పదార్థాలు తీసుకున్నా కానీ ఒక్కోసారి కొన్ని ఫుడ్ కొంతమందికి పులుపు పడదు పులుపు తీసుకున్నప్పుడు స్కిన్ దురదలు వస్తూ ఉంటుంది కొంత కొన్ని వెజిటేబుల్స్ తీసుకున్నప్పుడు వస్తూ ఉంటుంది కొంతమంది స్వీట్స్ అవి ఎక్కువ తీసుకున్నప్పుడు పడవు కొంతమందికి అలాగే కోల్డ్ అంటే వాళ్ళ ప్రకృతి వాళ్ళ ప్రకృతి బట్టి కూడా మనం ఏవి తీసుకోవాలి ఏవి తీసుకోకూడదు పేషెంట్ కూడా తెలుస్తూ ఉంటుంది ఇది తీసుకుంటే ఎక్కువ అవుతుందేమో అని కూడా కానీ అట్లాంటివి కొంచెం ప్రివెంటివ్గా వాళ్ళు ఏ దానికి ఎలర్జీగా ఉన్నారు ఏది తీసుకుంటే ఎక్కువ అవుతుంది కొంతమంది ఈవెన్ బయట సన్ రేసుకెళ్ళి వెళ్ళినప్పుడు అప్పుడు కూడా కొన్ని ఎలర్జీ వస్తూ ఉంటుంది సో అలాంటివి చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే చిన్న ఇదైనా కానీ ఒక్కొక్కసారి అది మనం తేలికగా తీసేయకుండా వాళ్ళ డాక్టర్ని సంప్రదించి ఒకసారి స్కిన్ క్యాన్సర్ వచ్చే వరకు కూడా తెలియదు సో చిన్న చిన్న అది మచ్చల్లాగా వచ్చినా కానీ అది ఏంటి అనేది ఒక్కొక్కసారి మచ్చలు ఏర్పడుతుంది అది ఒక్కసారి టెంపరీగా చిన్నది కావచ్చు అంటే ఐ మీన్ చిన్నపిల్లలలో కొన్ని మచ్చలు వస్తూ ఉంటాయి అది పొట్టలో ఒకవేళ వామ్ ఇన్ఫెస్టేషన్ ఉన్నా కానీ వస్తుంది వైటమిన్స్ లోపం ఉన్నా వస్తుంది అది స్కిన్ మీద కూడా మంచి ప్యాచెస్ ప్యాచెస్ అని మనకు కనిపిస్తూ ఉంటుంది సో అటువంటి అప్పుడు ఏంటంటే జాగ్రత్తగా డాక్టర్ దగ్గర వెళ్ళి కన్సల్ట్ అయ్యేది ఉంటే ఒక్కొక్కసారి ముఖ్యంగా దీనిలో ఇంకా సివియర్గా ఇంకా తెలియని ఏంటంటే మనకు పరిస్థితి లెపరసీ ఏంటంటే మనకు స్కిన్ మీద ఒక్కొక్కసారి మచ్చ వస్తుంది సో అది ఏం మచ్చ అని తెలియదు సో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అంటే మేము అది అన్ని రకాలుగా మేము ఎగ్జామిన్ చేసి అన్ని రకాలుగా అది ఏదైతే ఏది కావచ్చు అనేది కూడా మేము ఆ లెప్రసీకి ఉండే ఏమేమి లక్షణాలు ఉంటాయి ఏమేమి పరీక్షలు చేయాలి దానికి అని చూసుకొని వాళ్ళకి సెన్సేషన్ ఉందా లేదా ఒకవేళ ఎందుకంటే లెపరసీలో కూడా అందులో చాలా రకాలు ఉన్న దానిలో అంటే సివియర్గా ఉండేటి లెప్రమాట ఒక్కొక్కసారి స్కిన్ ఊడిపోతూ ఉంటుంది అంటే కొంతమంది మన బయట కనిపిస్తూ ఉంటారు కదా ఆ స్కిన్ ఏంటంటే ఆ లెప్రమాటస్ లెపరసీ లోపల చర్మం ఊడిపోతూ ఉంటుంది స్కిన్ ఊడిపోతూ ఉంటుంది సో అంత సివియర్గా ఉంటాయి కొన్ని బార్డర్ లైన్లో ఉంటుంది ఆ బార్డర్ లైన్లో ప్యాచెస్ ఉన్నప్పుడు ఏంటంటే మనకు అవి నర్వస్ మీద కూడా మనకు ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది సో ఇవన్నీ కూడా మేము దృష్టిలో పెట్టుకొని ఒకవేళ లెప్రెస్ అయితే సెన్సేషన్ ఉన్నదా లేదా ఒకవేళ అది కన్ఫర్మేషన్ చేసుకొని దానికి కావాల్సిన ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే మనకు అది కూడా తగ్గిపోతుంది అందుకనే చర్మం అనేది అన్నిటి కూడా మనకు రిఫ్లెక్షన్ ఎందుకంటే మీకు స్కిన్ కరెక్ట్గా మంచిగా ఉంది అని అంటే మనకు హెల్దీగా ఉన్నట్టుగా కొంతవరకు ఫీల్ కావచ్చు ఇప్పుడు చాలా కూడా వింటూ ఉన్నాము స్కిన్ ప్రాబ్లమ్స్ అనేవి కొంచెం మనలో ఏమైతే ఎలా అంటే

నమస్తే మేడం డాక్టర్ గారు చెప్పండి సార్ మా డాడీకి ఇట్లా న్యూరో సంబంధించింది సార్ ఎంఎండి అని చెప్పారు మీ దగ్గర ఏమన్నా సొల్యూషన్ దొరుకుతుంది సార్ ఆయుర్వేదం తరఫున చర్మ వ్యాధులు కానీ ఎంబీటీ మన న్యూరో ప్రాబ్లం కూడా ఆయుర్వేదిక్లో ఉంటుంది కాకపోతే మీరు ఒకసారి కాల్ చేసి మీరు డాక్టర్తో సంప్రదించినట్లయితే కొంచెం హిస్టరీ తీసుకొని దానికి మేము న్యూరాలజికల్ ప్రాబ్లమ్స్కు ఆయుర్వేదిక్లో మంచి ట్రీట్మెంట్స్ ఉన్నవి తర్వాత వాళ్ళను ఒకసారి అనంతపూర్ అయినా కానీ మనకు రావడానికి ఇన్పేషెంట్ ఫెసిలిటీ కూడా ఉన్నది కపిల్ చికిత్సాలయంలో వాళ్ళు వచ్చి మనకు డాక్టర్ని సంప్రదించి కొన్ని రోజులు అడ్మిషన్ అవసరం ఉంటే అడ్మిషన్ తీసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గిపోతుంది న్యూరాలజికల్ ప్రాబ్లం కూడా ఆయుర్వేదిక్లో చికిత్సలు ఉన్నవి ఓకే గణేష్ గారు డాక్టర్ గారికి కాల్ చేసి మీ సమస్య ఏంటో డైరెక్ట్గా వెళ్ళి కలవచ్చు సో కంటిన్యూ కంటిన్యూ సో ఇప్పుడు అదే ఇప్పుడు అని చెప్పాను కదా అది ఈ మోటిమల్లలో కూడా చాలా రకాలుగా ఒక సివియర్గా ఉంటుంది తర్వాత బ్లడ్ ప్యూరిఫికేషన్కు మాకు ఆయుర్వేదిక్లో మంచి మెడిసిన్స్ కూడా ఉన్నవి వాళ్ళు ఇనిషియల్ స్టేజ్లో వచ్చి సంప్రదించినట్లయితే మనకు సమస్య తీరుతుంది ఎందుకంటే అది కూడా కాస్మెటిక్ కొంత ఎందుకంటే ముఖ్యంగా లేడీస్ బయటికి పోలేరు అంత పెద్ద పెద్దగా వస్తూ ఉంటుంది దానికి కూడా మనం ఆయుర్వేదిక్లో కొంచెం ఫేషియల్ థెరపీస్ ఉన్నవి ఆ తర్వాత ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ లేపాలు ఉన్నవి ఆయిల్స్ ఉన్నవి స్నేహస్వేదాలు చేసుకోవచ్చు అండ్ ఇంటర్నల్గా కూడా మనకి ప్యూరిఫికేషన్ మెథడ్స్ లైక్ పంచకర్మ ట్రీట్మెంట్స్ తీసుకోవడం వల్ల మనకి ఈ మొటిమొల సమస్య కూడా తగ్గుతుంది అలాగే ఇంకా స్కిన్ డిజీస్లలో చాలా మటుకు చిన్న చిన్న సమస్యకు వచ్చినా కానీ ఒక్కొక్కసారి ఇన్సెక్ట్ బైట్స్ కూడా ఉంటాయి మనకు ఏది ఏదో పురుగు గరిచినట్టు ఉన్నది సరే పొద్దున్నే వస్తారు దానిలో రకరకాలుగా ఉంటాయి కొన్ని మామూలుగా ఎలర్జీకి ర్యాషెస్ లాగా ఎలివేషన్గా ఉంటుంది ఒక్కొక్కసారి బ్లిస్టర్స్ ఫామ్ అవుతాయి సో అది ఏంటి ఏందన్నది మనకు డయాగ్నోస్ చేసుకొని వీలంత మటుకు తొందరగా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే మనకు ఆ సమస్య తీరుతూ ఉంది ఆ తర్వాత తర్వాత మనకు చాలా మటుకు ఇంకా సెకండరీ లీజన్స్ అని ప్రైమరీ లీజన్స్ అని చాలా మటుకు ఉన్నవి చిన్న మచ్చలు చిన్న ఎలివేషన్ వచ్చినా కానీ జాగ్రత్తగా అజాగ్రత్త చేయకుండా డాక్టర్ని సంప్రదించినట్టు కాలర్ కూడా ఉన్నారు హైదరాబాద్ నుంచి జగదీశ్వర్ గారు నమస్తే అండి చెప్పండి

ఏమన్నా తగ్గిందా ఇంకా అట్లాగే ఉందా అయితే ఇవి వీళ్ళు చాలా ఆయుర్వేదిక్ సెంటర్స్ ఉన్నాయి చాలామంది స్వరాశిస్తూనే సఫర్ అవుతూ ఉన్నారు కాకపోతే ఇది ఏంటంటే నేను ముందు చెప్పినట్టు ఏంటంటే సైకోసోమాటిక్ డిసీజు అలాగే చాలా మటుకు ఏంటంటే మెడిసిన్స్ వాడినప్పుడు తక్కువ ఉంటుంది ఆయుర్వేదికైనా అయినా ఏవైనా కానీ ముందు వాడినప్పుడు తక్కువనే ఉంటుంది కాకపోతే దీనికి మనకు ఆయుర్వేదిక్ లోపల బయోప్యూరిఫేషన్ మెథడ్స్ పంచకర్మ కనుక తీసుకున్నట్టయితే స్ట్రెస్ ఇండివిజువల్ కాబట్టి మనకు శిరోధార అని ఉంటుంది దానిలో శిరోధారలో తైలధార ఉంటుంది తకరదారణ ఉంటుంది అవి చేసుకోవడం మూలంగానే మనకు సోరియాసిస్ కంట్రోల్కి వస్తుంది అలాగే సోరియాసిస్ అనేది ఎక్కువ కఫ ప్రధానమైన వ్యాధి కాబట్టి దానికి వమన అని ఒకటి చేయిస్తాం అంటే వామిటింగ్ థెరపీ దట్టు మెడికేటెడ్ అంటే ఆ మెడిసిన్స్ ఇచ్చి మేము అది వామిటింగ్ చేయిస్తాం దాని మూలంగా కూడా మనకు సోరియాసిస్ అనేది తగ్గుతుంది అలాగే విరేచన కర్మ అని ఉంటుంది అంటే పరిగేషన్ మెడికేటెడ్ పరిగేషన్ అలాగే నిరువా వస్త అని వస్త కషాయవస్థి అని ఉంటుంది దాని మూలంగా ఏంటంటే మనకు ఈ మనకి ఏదైతే ఈ సోరాసిస్ రావడానికి కారణాలు ఏవైతే ఉంటాయో అవన్నీ మనము గట్ రీజన్లోకి తీసుకొచ్చేసి ఎలిమినేట్ చేస్తూ ఉంటాం అన్నట్టు సో దాని మూలంగా ఏంటంటే మనకు ఈ స్ట్రెస్ డ్యూజు సోరాసిస్ కాబట్టి దానికి ధార చికిత్సలు చేసినట్టయితే మనకు తగ్గిపోతుంది ఎందుకు ముఖ్యంగా మేము ఏంటంటే ఈ కపిల ఆయుర్వేదిక్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మీకు డాక్టర్లు అయినా కానీ దాదాపు ఇరవై నాలుగు గంటలు ఉంటారు దాదాపు ఇన్పేషెంట్ ఫెసిలిటీ కూడా ఉంది ఒక దూర ప్రాంతాల నుండి వచ్చినట్టయితే వాళ్ళు అడ్మిషన్ తీసుకొని ఆ ట్రీట్మెంట్ తీసుకున్నట్టు ఒక పది పదిహేను రోజులు తీసుకొని తర్వాత దాన్ని ఫాలోఅప్గా ఇంటి దగ్గర మెడిసిన్స్ వాడుకున్నా కానీ తగ్గిపోతుంది ఎందుకంటే కొన్ని ట్రీట్మెంట్స్కు ఇన్పేషెంట్గా ఉంటేనే మనం సరిగ్గా మనం చేయగలుగుతాము శాస్త్ర ప్రకారంగా సో దానికి మేము ఆ అడ్వైజ్ ఇస్తున్నాను వీలైనంత మటుకు కపిల్ చికిత్స ఏ అయినా కానీ మనకు ఇన్పేషెంట్ ఫెసిలిటీతో ఉన్నవి ఎందుకంటే ఆయుర్వేదిక్లో ఎక్కువ మామూలు మెడిసిన్స్ బయట తీసుకొని పోవడానికే ఉన్నవి ఇన్పేషెంట్స్తోనే కపిల్ గ్రూప్లోనే ఎక్కువ మనకు ఆ ఫెసిలిటీ ఉంది కాబట్టి వీలైనంత మటుకు అడ్మిషన్ తీసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే డాక్టర్ సో కార్యక్రమంలో స్కిన్ డిజార్డర్స్ సోరియసిస్ ఇవన్నీ సంబంధించి మవ్యర్స్ అడిగిన ప్రశ్నలకు చాలా చక్కగా సలహాలు సూచనలు ఇచ్చారు సో ఇది వాళ్ళ జీవన రేఖ కార్యక్రమం నమస్తే